కొమ్మినేని గారి గురించి ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ, ఆయన వ్యక్తిత్వం తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ కుండబద్దలు కొట్టేస్తాడు. ఏ మాట అయినా ఓపెన్గా చెప్పేస్తాడు, ఐదర్ నెగిటివ్ ఆర్ పాజిటివ్. ఇంకోటి, పరుష పదజాలం అసలు ఎప్పుడు మాట్లాడు, పరుష పదజాలం అసలు ఎప్పుడు మాట్లాడు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాడు. ఏది ఆయనతో ఏదైనా పని పడినా అలాగే చెప్తాడు, ఏదైనా పొలిటికల్ ఇష్యూస్ వచ్చినా అలాగే చెప్తాడు. అసత్యాలు అస్సలు ప్రచారం చేయడు, అబద్ధాలు చెప్పడు. ఆత్మగౌరవంతో బతికే వ్యక్తిగా మనం ఆయనతో 10 నిమిషాలు మాట్లాడితేనే అర్థమైపోద్ది. అటువంటి వ్యక్తిని దుర్మార్గంగా డిబేట్లో ఎవరో ఒక వక్త ఆయన ఒపీనియన్ చెప్తే అది ఈయనకు అంటించేసి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ ఒక జర్నలిస్ట్, సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, అందున 70 సంవత్సరాల వ్యక్తి కలిగినటువంటి వ్యక్తి, ఆయన్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అరెస్ట్ చేసేసి ఇబ్బంది పెడుతుంటే మందులు తెచ్చుకోవడానికి కూడా వెళ్ళనీయకుండా ఇంట్లోకి అంతలావని ఇబ్బంది పెడుతూ అరెస్ట్ చేస్తే చూసేవాళ్ళు ఎవరికైనా ఏమనిపిస్తుంది? జర్నలిస్ట్ను కూడా కనీసం వాళ్ళ ఒపీనియన్స్ అనేది పూర్తి స్థాయిలో జనాల్లోకి వెళ్తూ నిజ నిజాలు ప్రజలకు అర్థమైతే చెప్పే వ్యక్తుల్ని ఖచ్చితంగా మేము ఏదో కేసు బుక్ చేసి అరెస్ట్ చేస్తామని జనాలు క్లియర్ కట్ ఇండికేషన్ ఇస్తున్నారా? జనాలు క్లియర్ కట్గా ఇండికేషన్ ఇస్తున్నారా? పబ్లిక్ని పూర్తి స్థాయిలో అత్యాచారాల ఘటనలు జరుగుతున్న పట్టించుకోము మేము, పథకాలు ఏమైనా అమలు చేయాలంటే పట్టించుకోము మేము, అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏదైనా మార్పు చేర్పులు ఉంటే దాన్ని పూర్తి స్థాయిలో ముందు తీసుకెళ్లే కార్యక్రమాలు ఉంటే దాన్ని పట్టించుకోము. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ పార్టీ నాయకుల్ని, ఆయన మద్దతుదారులుగా ఎవరైనా ఉన్నా, లేదా జర్నలిస్ట్ని, సోషల్ వర్కర్స్ని వీళ్ళందరిని అరెస్ట్ చేసేస్తామనే ఇండికేషన్ మీరు పబ్లిక్ బాగా బలంగా ఇస్తా ఉన్నారు. కొమ్మినేని గారు ఆత్మగౌరవంతో నిజంగా తన డిబేట్లో తప్పు జరిగింది కాబట్టి తనకు సంబంధం లేని ఇష్యూలో కూడా సారీ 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 అని అన్నిసార్లు చెప్పాడు. క్షమించండి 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 అని. నిజానికి అన్నిసార్లు ఆయన చెప్పాల్సింది ఆయనకి బాధ్యత తీసుకొని మరి చెప్పాడు ఆయన. ఆ డిబేట్లోనే ఆపండి, వద్దండి ఇవన్నీ ఎందుకని ఆయన అన్నాడు. ఆయన దానికి కూడా ఒప్పుకొని ఏమన్నాడు, ఇది నేను ఇంకా పెంచి పోషించకుండా అంటే అప్పుడే పూర్తి స్థాయిలో గట్టి ఖండించుంటే బాగుండేది, అక్కడ నేను ఎక్కడో మిస్టేక్ చేశాను నాకు అనిపిస్తుంది, ఆ విధానానికి కూడా నేను సారీ చెప్తున్నా అని చెప్పాడు. 70 ఏళ్ళ ముసలాయన, అందున సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, పెద్ద పెద్ద సంస్థలు గారి పేరు చెప్పుకుని అన్ని సంస్థల్లో పనిచేసినటువంటి వ్యక్తి, ఆషామాషి వ్యక్తి కాదు కదా. రెండు తెలుగు రాష్ట్రాల్లో కొమ్మినేని గారి గురించి తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు. ఒక జర్నలిజం ఫీల్డ్లో ఆయన ఒక విప్లవం. అటువంటి ఆయన్ని అకారణంగా అరెస్ట్ చేస్తుంటే అంత ఆత్మగౌరవంతో బతికిన వ్యక్తి ఒక్క మాట అంటే నాకు కళ్ళ నీళ్ళు వచ్చేసింది. ఆ మాట నిజంగా ఎంత సెల్ఫ్ రెస్పెక్ట్ మ్యాన్ అనిపించింది నాకు. హుందాతనం ఈయనకి ఎంత ఉందా అనిపించింది మీకు కూడా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇటువంటి జర్నలిస్టులను చూసి నేర్చుకొని చెప్పుతో కొట్టిస్తే యాజమాన్యం మమ్మల్ని కీర్తిస్తుంది, బండబూతులు తిట్టిస్తే యాజమాన్యం మమ్మల్ని ఇంకా ప్రమోట్ చేస్తుంది. ఆ తెలుగుదేశం పార్టీ ఛానల్స్లో పనిచేసే జర్నలిస్టులు నేర్చుకోవాలి తన టైం చూసి. మీరు ఈరోజు సంబరపడతా ఉండొచ్చు, అరెస్ట్ చేసాం అరెస్ట్ చేసాం అరెస్ట్ చేసామని. రేపు ఇటువంటి రోజులు మీరు చేసినవి ఎన్నో ఉన్నాయి. అవన్నీ తిరిగి అప్పచెప్పే రోజు వస్తే ఆ రోజు ఇది అకారణంగా పూర్తి స్థాయిలో మమ్మల్ని అరెస్ట్ చేసేస్తున్నారు, మాట్లాడితే ఇదే అది ఇదని ఆ రోజు మాట్లాడతారు. ఇది ప్రజలకు ఖచ్చితంగా తెలియాల్సిన వాస్తవం ఏంటంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు, సాక్షికి సంబంధం లేదు. ఎందుకో మరి కొమ్మినేని గారి మాటలు వినండి. భారతి గారికి అసలు ఆ తెలుగుదేశం పార్టీ ప్లాన్ ఏందో చెప్పాడు, ఒకసారి వినండి.
కావాలని చేస్తున్నారు.
దీని వెనుక కుట్ర ఉందనుకుంటారా సార్?
కుట్ర ఉంది బహిరంగ. ఇది నన్ను చేస్తే తర్వాత జగన్ గారిని లేదా భారతి, ఎంత అన్యాయంగా భారతి గారి మీద. నేను అందుకే వారికి కూడా క్షమాపణ చెప్పి నా వల్ల మీకు ఇబ్బంది వచ్చినట్లు ఉంది.
హుందాతనం.
సో ఎంత ఏం చేస్తాం, we have to face the reality అంతే. రాష్ట్రంలో ఎట్లుందంటే
భారతి గారికి నేను క్షమాపణ చెప్పాను, నా వల్ల మీకు ఇబ్బంది పడ్డారు, మీరు ఇబ్బంది పడ్డారు ఐదు అని చెప్పి కొమ్మినేని గారు హుందాతనంతో అంగీకరించారు. యాజమాన్యానికి నా డిబేట్లో తప్పు జరిగిందని క్షమాపణ చెప్పారు. యాజమాన్యం మా వల్ల తప్పు జరిగిందని వాళ్ళు క్షమాపణ చెప్పారు. మా ఎవరో ఒక వక్తను తీసుకొచ్చి మాట్లాడిచ్చేది ఆయన ఒపీనియన్ చెప్పిస్తారు అంతే. వీళ్ళు ఏమన్నా పూర్తి స్థాయిలో ఆయన మాట్లాడినిస్తారు. వీళ్ళు ఏమన్నా నువ్వు ఎట్టా చెప్పు నువ్వు ఎట్టా చెప్పు అని ఉండదు కదా. లైవ్ డిబేట్లో అన్నీ మేము చెప్పే ఎట్టుంటాయా? ఈ నిజంగా తెలుగుదేశం పార్టీ డిబేట్లలో, తెలుగుదేశం పార్టీ హ్యాండిల్ చేసే వాటిలో ఈ ఛానల్స్లో ఘోరాతి ఘోరంగా ఉంటాయి. ఎప్పుడైనా మీ మనస్సాక్షిని మీరే క్వశ్చన్ చేసుకోండి. మనం ఎన్ని తప్పులు చేసాము, ఎంతమందిని తిట్టాము, కోటి రూపాయలు ఇస్తామన్నాం, లైవ్ డిబేట్లు పబ్లిక్ అంతా చూస్తున్నా కూడా తల నరికితే ఎన్నో మాట్లాడినాం. ఈరోజు మేమందరం శుద్ధపోసలు, మేమందరం శుద్ధపోసలు అంటే సీమరాజాని ఆర్పిని తీసుకొచ్చి తిట్టించాం. మీరు వచ్చేసి సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి, ఆత్మగౌరవంతో ఉన్న వ్యక్తిని మీరు క్వశ్చన్ చేస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. మీకు ముందు వ్యక్తిత్వం లేదు మీ జర్నలిస్టులకి. ఎవరైతే కొంతమంది సోకాళ్ళు, అందరిని అనట్లేదు, ఆ టీవీ ఛానల్లో కూర్చొని కోట్లు వేసుకొని వచ్చి మాట్లాడే జర్నలిస్టులకి వాళ్ళకి ఆత్మగౌరవం వాళ్ళకి లేదు. నిజంగా ఎటు పోతున్నాం అంటే అర్థం కాని సిచ్యువేషన్లో తీసుకెళ్ళిపోతున్నారు రాష్ట్రాన్ని. ఇది నిజమైన అరాచకం చెప్పాలంటే.